ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పదమూడవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరి జీవితంలో ఒక పెద్ద ప్రళయం అయితే రాబోతుంది. కాబట్టి అది దేనికి సంబంధించి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా ఈ తులారాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ రాశి వారికి అపారమైన తెలివితేటలు, చురుకుదనం ఈ రాశి వారికి అధికంగా అయితే ఉంటుంది. వీరి మెదడు ఎప్పుడు కూడా కంప్యూటర్ లాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఏ విషయమైనా సరే ఇట్టే పట్టేస్తారు. దానికి తగ్గట్టుగా సమయస్ఫూర్తిగా చమత్కారంగా మాట్లాడడంతో మీకు మీరే సాటి. మీ మాటల గారాడితో ఎవరైనా ఇట్టే ఆకట్టుకోగలుగుతారు ఈ తులారాశి వారిని. ఇక ఎంతటి క్లిష్టమైన విషయానైనా సులభంగా అర్థమయ్యేలా చెప్పగలరు ఈ రాశివారు. మీతో సంభాషణ అంటే అదొక్క అనుభవం. ఎన్నో కొత్త విషయాలను నేర్చుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక బాధలు, ఆరోగ్య సమస్యలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశిలో పుట్టిన వారికి ఈ తెలివి నిజంగా భగవంతుడు మీకు ఇచ్చిన మీలో కనిపించే మరో గొప్ప లక్షణం ఏంటంటే ఎలాంటి పరిస్థితులకైనా ఇట్టే సర్దుకుపోయే గుణం లాంటివారు. మీరు ఎటువంటి వైపు వేస్తే అటు వెళ్ళగలరు. ఏ పాత్రలు పోస్తే ఆ ఆకారాన్ని సత్కరించుకోగలుగుతారు. ఒక్కచోట స్థిరంగా ఉండటం కంటే ఎప్పుడూ ఏదో ఒక కొత్త ధనాన్ని, మార్పుని కోరుకుంటారు. అందుకే ఒకేసారి రెండు మూడు పనులు కూడా అలవోకంగా చేసేయగలగారు.
ఇక అందులో మీరు దిట్ట. అలాగే ఒక విషయానికి వస్తే గనక రెండు వైపులా ఆలోచించగల నేర్పు మీ స్వంతం. మీ గుణం వల్ల మీరు ఇతరులను సులభంగా అర్థమైతే చేసుకోగలుగుతారు. అందరితోనూ స్నేహ మెలగాలని అనుకుంటారు. ఇక ఈ తులారాశి వారంటే ఓ సందడి, ఓ ఉత్సాహం. మీరు ఉన్న చోట నిశ్శబ్దానికి దావే ఉండదు. నలుగురితో కలవాలన్నా, కొత్త పరిచయాలు చేసుకోవాలన్నా మీకు సరదా. మీ స్నేహశీల స్వభావం, సరదాగా మాట్లాడే తీరు వల్ల అందరూ మీతో ఇట్టే కలిసిపోతూ ఉంటారు. మీ చుట్టూ ఎప్పుడు కూడా ఓ స్నేహితుల బృందం అనేది ఏర్పడుతూ ఉంటుంది. పార్టీలో కానీ ఏదైనా మీ మీటింగ్లో కానీ మీరే కేంద్ర బిందువుగా ఉంటారు. మీ హాస్య చతురతతో, చలాకితనంతో వాతావరణాన్ని తేలికపరిచి అందరినీ కూడా నవ్వించగలుగుతారు. ఇక ఈ తులారాశిలో పుట్టిన వారికి అయితే వీరు మీతో స్నేహం చేయటం ఓ అదృష్టం లాంటిది అని అందరూ కూడా భావిస్తారు. వయసు పెరుగుతున్న మీ మనసు మాత్రం ఎప్పుడూ పడుచుగానే ఉంటుంది. మీలో ఎప్పుడూ ఏదో నేర్చుకోవాలనే తపన, కొత్త విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి అయితే కనిపిస్తూ ఉంటుంది. మీలోని నిత్యం ఈ యవ్వన స్వభావం, ఈ ఉత్సాహం మిమ్మల్ని ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉంచుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు కూడా మీరు తేలికంగా తీసుకుంటారు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా వీరు ఎవ్వరికి కూడా భయపడరు. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలతో వీరు ఆ యొక్క సమస్యను అనేది పరిష్కరించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వీరి తెలివితేటలే వీరికి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అందుకే ఎవరికైనా సమస్య వస్తే చాలా అయితే బాధపడుతూ ఉంటారు. కానీ ఈ తులారాశి వారు అలా కాదు. ఎంత కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా గట్టిగా అయితే వీరు నిలబడతారు. దేనికి కూడా భయపడరు, తల వంచరు అని చెప్పుకోవచ్చు. అలాంటి మీలో ఉండే ఈ పాజిటివ్ ఎనర్జీ, ఈ ఉత్సాహం చుట్టూ ఉన్న వారికి కూడా స్ఫూర్తినిస్తుంది. చిన్న పిల్లలాంటి మీ నిష్కలమైనటువంటి నవ్వు, మీ సరదా చేష్టలను అందరినీ కూడా ఆకట్టుకుంటాయి. కేవలం మీ మాటలే చెప్పడం కాదు, మీరు చాలా తెలివిగా ఆలోచించి పనులైతే చక్కబెట్టుకుంటారు. మీకున్న బుద్ధి కుశలతో ఎలాంటి సమస్యలైనా విశ్లేషించి దానికి సరైన పరిష్కారం అయితే ఎదుర్కొంటారు. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మీ తెలివితేటలు, మీ ఊహలకు మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక ఇలాంటి మంచి గుణాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. అయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి జూన్ పదమూడవ తేదీన శుక్రవారం రోజున వీరికి ఏం జరగబోతుంది, ఎలాంటి ప్రళయం అనేది రాబోతుందో ఇప్పుడు మనం పూర్తిగా మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ తులారాశి వారి ఎవరైనా సరే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీ యొక్క విషయాలు ఏంటనేది మీరు గమనించగలుగుతారు.
ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే వీరికి ఒక ప్రమాదం అనేది ముంచుకు వస్తుంది. కనుక ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్రమాదం ఏ విధంగా ఉండ ఉండబోతుందంటే మీ పరువు ప్రతిష్టలకు, మీరు ప్రఖ్యాతలకు భంగం కల్పించే విధంగా అయితే ఉండబోతుందని మనం చెప్పుకోవచ్చు. పది మందిలో మీరు అవమాన పడవలసిన పరిస్థితి అయితే రాబోతుంది. ఈ విధమైనటువంటి ప్రమాదం మీకు పోచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కావచ్చు, లేదా మీరు ఒక పని చేసే చోట కానీ వ్యాపారం చేసే చోట కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా కాలంగా ద్వేషిస్తున్నారు. ఆ వ్యక్తి మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెడుతూ ఉన్నారు. మీ పైన ఒక ఆరోపణ చేయటానికైతే సిద్ధపడుతున్నారని చెప్పుకోవచ్చు. అంటే నలుగురిలో మిమ్మల్ని అవమానపరచాలని, మీరు చెయ్యని ఒక తప్పులు మిమ్మల్ని ఇరికించాలని అయితే వారైతే చూస్తూ ఉన్నారు. ఈ విధంగా మీ పైన నేరమైతే మోపడం, మీరు నలుగురిలో అవమానపడతారు. అలాగే మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిపే పరిస్థితి అయితే వస్తుంది. ఇది చూసి మీ శత్రువులు కూడా సంతోషిస్తారు. ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే ఈ తులారాశి వారి జాతకంలో అయితే ఇలాంటి పెద్ద ప్రళయం అయితే ముంచుకొస్తుందని మనం చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి వీరి దినఫలాలు అయితే ఇలా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే చాలా కాలంగా కుటుంబ పరమైన సమస్యలతో బాధపడుతున్న వారికైతే ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. అలాగే మీ యొక్క గృహంలో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. కుటుంబ సభ్యులకు సంబంధించి మీ యొక్క కూతురికి కానీ అల్లుడికి సంబంధించిన కావచ్చు, లేదా ఇంట్లో ఎవరికైనా కొన్ని సంబంధించినటువంటి కావచ్చు. ఏదైనా సమస్యలు అయితే ఉన్నట్లయితే చాలా కాలంగా దీనివల్ల మీరు మానసికంగా కృంగిపోతున్న పరిస్థితులను అనుభవించినట్లయితే ఈ రోజైతే కాస్త ఉపశమనం అనేది లభించే అవకాశాలైతే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఎక్కడికైనా వెళ్ళాలి, అలాగే కుటుంబ సభ్యులతో సరదాగా కాస్త సమయం గడపాలనైతే కోరుకున్నట్లయితే గనక ఆ కోరిక మీకు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి కుటుంబ సభ్యులతో ఈరోజు మీరు చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దీనికి మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదం తెలుపబడుతూ ఉన్నారు. కాబట్టి ఇలా ఒక రకంగా చెప్పాలంటే మీకు ఇలాంటిది జరగబోతుంది. అలాగే ఈ రాశి వారికి అయితే పట్టుదలతో ఆటంకాలను అధిగమించి పనులైతే వీరైతే పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజులో వీరికి ఒక ప్రళయం అనేది ముంచుకు రాబోతుంది. అంటే ఒకరి వల్ల మీకు అన్యాయం జరగబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు ఎక్కడున్నా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో ఉత్తమం. అలాగే ఈ రాశి వారికి అయితే నవగ్రహ శ్లోకం చదవాలి. ఇక మీకు అంతా అనుకూలమే జరుగుతుంది.